నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని టీడీపీ సీనియర్ నాయకుడు ఉప్పరి విజయ్ కుమార్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంఘం కన్వీనర్ వీర శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్టీ రామారావు అమలు చేసిన ఇరవై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ను పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు ముప్పై నాలుగు శాతం బీసీ కులాల రిజర్వేషన్ అమలు చేసి విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాలలో బీసీలకు అత్యున్నత స్థానం కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కిందన్నారు. ఇప్పటికైనా బీసీ కులాల ప్రజలు అధికార పార్టీ మోసాలను గ్రహించి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందరం కలిసి గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉప్పరి విజయ్ కుమార్, ఉప్పరి శివకుమార్, ఉప్పరి రాముడు, రాష్ట్ర social media coordinator Gajjala Ganesh, Chennaboina Srinivasulu, Kothapalli Pullaiah, U Maddileti, Paramesh, Rangaiah, Ramana, Venkatesh, Kittu, teacher Ramakrishna, Manikanta తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మా బీసీలపై అనేక దాడులు, దౌర్జన్యాలు, అనేక ఇబ్బందులు గురిచేస్తూ ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో బీసీలకు రాజ్యాధికారం కల్పించాలని అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఇరవై పర్సెంట్ స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తే దాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు పర్సెంట్ చేసి మా బీసీలు రాజకీయంగా నిలదొక్కునేలాగా చేసిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మా బీసీలు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని పది పర్సెంట్ తగ్గించి ప్రత్యక్షంగా మా బీసీలు పదహారు వేల ఎనిమిది వందల పదవులు సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, ఎంపీపీగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా, చైర్మన్లుగా ఇలాగా అనేక రకాల స్థానిక సంస్థల పదవులు మా బీసీలు కోల్పోయేలాగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పేరుకి గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు, మేము యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాం, యాభై ఆరు కార్పొరేషన్ ద్వారాగా యాభై ఆరు మంది కులాలకి చైర్మన్లు వేసి డైరెక్టర్లు వేసాము, వీళ్ళకి రాజ్యాధికారం కల్పించామని. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, ఈ యాభై ఆరు కార్పొరేషన్ ద్వారాగా నువ్వు రాష్ట్రంలో ఏ ఒక్క కార్పొరేషన్ ద్వారా కానీ సరే ఏ ఒక్క కులానికైనా ఒక్క లోనైనా మంజూరు చేశావా? గతంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా సగర కులానికే, సగర కార్పొరేషన్కే ఎనభై కోట్ల రూపాయల నిధులు కేటాయించి మా కులానికి ఆర్థికంగా నిలదొక్కునే విధంగా తోడ్పాటు చేయడం జరిగింది.
మరి నువ్వేం చేసావు? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ మా పేద బడుగు బలహీన వర్గాల్ని మోసం చేయడం తప్ప నీ వల్ల మాకు ఒరిగిందేమీ లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం అని చెప్పి కుల వృత్తుల వారీగా మా బీసీ కులాల వారికి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కుల వృత్తి పనిముట్లు ఇచ్చాడు. నువ్వు ఆదరణ పథకాన్ని అటకెక్కించావు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య ద్వారాగా మా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకునే బిడ్డలకి పది లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించేవారు. నువ్వు ఆ విదేశీ విద్యను అటకెక్కించావు. నీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి డెబ్బై మంది బీసీ సోదరులను అతి దారుణంగా, అతి కిరాతకంగా హత్యగావించబడ్డారు రాష్ట్రంలో. మా బీసీల ధనమాన ప్రాణాలను కొల్లగొట్టావు. అయినా సరే నీలో ఇసుమంతైనా సరే మార్పు లేదు. కేవలం ఒక సామాజిక వర్గంతోనే నువ్వు రాజకీయం నడుపుతూ మిగతా సామాజిక వర్గాలన్నింటినీ కూడా అణిచివేతకు గురి కాబడతా ఉన్నాయి నీ పరిపాలనలో. ఇకపోతే గతంలో మా సగర కులస్తులు కొంతమంది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా సగరులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో కూడా వెనకబడి ఉన్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసేటువంటి ఆ యొక్క ఆర్థిక వనరులు మా సగరుల దగ్గర లేవు. కాబట్టి మీరు రాజకీయంగా మాకు ప్రాధాన్యత కల్పించాలని అడిగాము. అదేవిధంగా మా సగరుల డిమాండ్లు కొన్ని అయితే ఆ రోజున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచాము. మా సగర కుల వంశ మూల పురుషుడు శ్రీ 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 భగీరథ మహర్షి యొక్క జయంతి వేడుకల్ని రాష్ట్ర పండగగా చేయాలని చెప్పి ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగితే దానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి రెండు వేల పదిహేడులో భగీరథ జయంతి రాష్ట్ర పండగగా జరిగే విధంగా జీవో ఇచ్చాడు. అది మా సగర కులానికి ఇచ్చిన గౌరవంగా భావిస్తాం. దానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మా సగర కులం ఉన్నంత వరకు కూడా మా సగరలం అందరం కూడా గుర్తుపెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే మా సగరులో మనోభావాలు కించపరిచే విధంగా ఉప్పర్ సౌది ఉప్పర్ మీటింగ్ అని ఉందో ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఆ రోజున మేము నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగాం, ఏదన్నా కులదూషణ చట్టం కింద మమ్మల్ని కించపరిస్తే వారిని శిక్షార్హులు చేస్తూ ఏదన్నా జీవో ఇవ్వమంటే G O number one eight eight six అని చెప్పి ఆ రోజున ఓ జీవో ఇచ్చి మా కుల గౌరవాన్ని కాపాడిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రాష్ట్రంలోని బీసీ కులాలకి అదేవిధంగా రాష్ట్రంలోని సగర కులస్తులందరికీ కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా, ఎన్నికలు ఇంకా మూడు నెలలే ఉన్నాయి. ఈ మూడు నెలల ఎన్నికల్లో మన సగరులు కానివ్వండి, బీసీలు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే పాత్రలో మన సగరులు కూడా ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి ఈ సందర్భంగా మా సగర కులస్తులకి, మా బీసీ కులస్తులందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.